హాయ్ అండి, welcome to my channel. Me Vintha Devi aunty. అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఈరోజు నేనైతే నిమ్మకాయ పులిహోర చేస్తున్నానండి. చిన్న టిప్పుతోటి మంచి టేస్ట్ వచ్చేటట్టు నిమ్మకాయ పులిహోర ఎలా చేయాలో చెప్తాను చూడండి. ఇదిగో ఒకటిన్నర గ్లాసు రైస్ వండి చల్లారి పెట్టుకున్నాను. రైస్ని కొంచెం పొడి పొడిగా ఉండేటట్టు వండుకోండి. కుక్కర్లో కనుకైతే కొంచెం అది నీళ్లు తక్కువ పోసుకోండి, బాగుంటుంది అన్నం పొడి పొడిలాడుతూ. వండేటప్పుడు కొంచెం కనుక ఒక స్పూను నెయ్యి వేసుకున్నారంటే కుక్కర్లో అయినా కానీ అన్నం బాగా వస్తుందండి, పొడి పొడిగా వస్తుంది నూనె కానీ నెయ్యి కానీ వేసుకుంటే. ఇది ఒక టిప్పు. ప్లస్ మళ్ళీ వేడి వేడి అన్నంలో పచ్చిమిర్చి ఉంటుంది కదండి, పచ్చిమిర్చిని కట్ చేసి అలా వేసుకోండి. అసలు ఇలా చేశారంటే భలే టేస్ట్ ఉంటుందండి నిమ్మకాయ పులిహోరకి. కొంచెం సాల్ట్ వేసేసి ఈ పచ్చిమిర్చిని సాల్ట్ అన్నీ అలా కలిపేసుకుంటే చూడండి నేను కలుపుతున్నాను కదా, ఇలా కలుపుకోండి. పచ్చిమిర్చి ఇలాగా వేడన్నంలో కనుక వేస్తే చాలా టేస్ట్ అండి, సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి మీరు కూడా. ఇప్పుడైతే ఇంకా పక్కన తాలింపు పెట్టుకున్నాను, తాలింపుకు రెడీ చేస్తున్నాను. ఆయిల్ వేసి ఫస్ట్ వేరుశనగ పప్పు వేసుకుంటున్నాను. వీడియోని చివరి వరకు చూడండి ప్లీజ్. చివరి వరకు చూసి దేవి ఆంటీ ఎలా చెప్పిందో, ఏం టిప్పు చెప్పిందో చూడండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. వ్యూస్ అయితే చాలా ఎక్కువ వస్తున్నాయి కానీ లైక్ చేయటం మర్చిపోతున్నారు. వీడియోని లైక్ చేసి వీడియోని చూడండి. ఇదిగో వేరుశనగపప్పు వేగిన తర్వాత మినప్పప్పు వేసుకున్నాను. మినప్పప్పు కూడా వేగిన తర్వాత జీడిపప్పు వేసుకున్నాను. జీడిపప్పు కూడా వేగుతున్నాయి. రెండు ఎండుమిర్చి వేసుకున్నాను. పచ్చిమిర్చి మనం అన్నంలో వేసాం కాబట్టి దీంట్లో తాలింపులో ఓన్లీ ఎండుమిర్చే వేసాను. నెక్స్ట్ ఆవాలు, జీలకర్ర కొంచెం, కరివేపాకు కొంచెం, వీటిని కూడా బాగా వేగనిస్తున్నాను. ఇలా వేగిన తర్వాత కరివేపాకు మంచి పచ్చి కరివేపాకు తీసుకోండి, మంచి స్మెల్ ఉంటుంది పులిహోరకి, చాలా బాగుంటుంది. ఇప్పుడు పసుపు ఒక అర స్పూను పసుపు వేసుకుంటున్నానండి. తాలింపులో పసుపు కూడా వేగనిస్తున్నాను. ఈ టిప్ ఇంతకుముందు మీకు ఎవరు చెప్పి ఉండరండి. వేడివేడి అన్నంలో పచ్చిమిర్చి వేస్తే చాలా బాగుంటుంది పులిహోరకి. ఇప్పుడు నిమ్మకాయ కట్ చేసుకొని ఇంకా గ్యాస్ ఆఫ్ చేయండి. పసుపు వేసి వేగిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి ఆ వేడి మీదే నిమ్మరసం పిండండి. గ్యాస్ ఆన్లో ఉన్నప్పుడు నిమ్మరసం పిండితే చేదు వచ్చేస్తుందండి. అందుకని గ్యాస్ ఆఫ్ చేసుకొని నిమ్మరసం పిండేస్తే ఆ వేడి చాలండి నిమ్మరసానికి. అంటే మనం కొంచెం క్వాంటిటీయే కదా చేసేది, దానికోసమని. ఇంకంతేనండి. నిమ్మరసం పిండేసి వేడెక్కేసినాక, వేడి గ్యాస్ ఆఫ్ చేసినాక అన్ని దబ్బులు ఇలాగ పిండేసుకున్నాను. మొత్తం అయిపోయినాయండి. ఇంకా లాస్ట్ ఇది ఒకటి పిండుతున్నాను. దేవి ఆంటీ వీడియోలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. చూసేవాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని కొత్తగా చూసేవాళ్ళు పక్కన బెల్ బటన్ ఉంటుంది కదా, దాన్ని యాక్టివేట్ చేస్తే నేను పెట్టిన ఎప్పుడు పెట్టిన వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తుందండి. తప్పకుండా చూసి మీ vintha devi ఆంటీని ఎంకరేజ్ చేయండి. తాలింపు తీసి ఇప్పుడు తీసుకొని ఇంకా అన్నంలో కలిపేస్తున్నాను. చూడండి ఎంత బాగుందో తాలింపు. పప్పులన్నీ పర్ఫెక్ట్గా వేగాలండి. సిమ్లో పెట్టి బాగా వేగేటట్టు వేయించుకోండి. అప్పుడు లోపల వరకు వేగి మనకు అన్నంలో కూడా క కరకరలాడుతూ చాలా బాగుంటాయి. పప్పులు వేయించేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా సిమ్లో పెట్టి వేయించుకోండి. చూడండి మొత్తం కలిపేసి లాస్ట్ కొత్తిమీర చల్లుతున్నాను. కొత్తిమీర వేసుకున్నాక కూడా మళ్ళీ ఒకసారి కలిపి చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది, తినాలనిపిస్తుంది. మంచి కలర్ఫుల్గా ఎంత బాగుందో. మీరు కూడా చేసుకొని తిని చూసి ఒకసారి పచ్చిమిర్చితోటి టేస్ట్ చూడండి, చాలా బాగుంటుంది. ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో ఈ టేస్టు దేవి ఆంటీకి కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ మర్చిపోవద్దు కొత్తగా చూసేవాళ్ళు. Thank.